హాయ్ ఫ్రెండ్స్, టుడే అయితే healthy పౌడర్ అయితే చేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ మిక్స్తో. మీ అందరికీ ఉపయోగపడుతుందని అయితే చూపిస్తున్నా చూడండి. బాదం, కాజు, పిస్తా, పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చగింజలు, అవిసె గింజలు, చియా సీడ్స్, ఇవన్నీ కూడా సరైన క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత. చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే నేనైతే బాదం అయితే వేపుకుంటున్నాను. బాదం అయితే రోస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే జీడిపప్పు వేయించినవన్నీ అయితే నేనైతే ఓ డిష్లోకి అయితే తీసుకుంటున్నా. దాని తర్వాత అయితే పిస్తా అయితే రోస్ట్ చేస్తున్నాను. పిస్తా కూడా బాగా రోస్ట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, పిస్తా కూడా అయిపోయింది. డిష్లోకి అయితే తీసుకుంటున్నా. ఆ తర్వాత పంకిన్ సీడ్స్, గుమ్మడి గింజలు, అవి కూడా రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. బాగా రోస్ట్ అయ్యే వరకు అయితే మనం అయితే ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. మనం ఇవన్నీ కూడా సరైన క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అయితే డిష్లోకి తీసుకుని ఆ తర్వాత అయితే చియా సీడ్స్, ఆ తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ కూడా మనం అయితే ఫ్రై చేయాలి. దాని తర్వాత అయితే నేను సన్ఫ్లవర్ సీడ్స్ అయితే ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో ఆయిల్ అనేది క్వాంటిటీ ఉంటుంది కాబట్టి అవన్నీ ఫ్రై అయ్యే వరకు మనం అయితే రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన వెంటనే మళ్ళీ మనం అయితే డిష్లోకి తీసుకుంటున్నాం. పుచ్చగింజలు సేమ్ ఇవి కూడా అంతే. ప్రతి ఐటెం కూడా మనం అయితే రోస్ట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి నిల్వ అనేది ఆగాలి కాబట్టి ఫ్రై అయితే చేసుకోవాలి కంపల్సరీ మనం. ఎందుకంటే డైలీ అయితే ఇవన్నీ నానబెట్టుకుని తినాలంటే మనకున్న టైం బట్టి అవ్వదు కాబట్టి ఇవన్నీ అయితే మనం అయితే ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని ఇవన్నీ కూడా మనం మిల్క్లో అయితే తీసుకుని అయితే తీసుకోవచ్చు. పుచ్చగింజలు కూడా అయితే రోస్ట్ అయినాయి చూసారు కదా ఫ్రెండ్స్. రోస్ట్ అయినవి అన్నీ కూడా నేనైతే సపరేట్గా తీసుకుంటున్నా. తర్వాత అయితే అవిసె గింజలు కూడా ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇవన్నీ కూడా మనకి బాగా అయితే హెల్తీగా అయితే మనకు బాగా ఉపయోగపడతాయి. అవిసె గింజలు కూడా మనకి హెయిర్కి కానీ, పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా బాగా అయితే బాగా ఉపయోగపడతాయి హెయిర్కి కూడా. బాదం, కాజు అవి కూడా మనకైతే హెల్తీగా ఉంటాం.
ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్, అవి కూడా తీసేసాను. చియా సీడ్స్ అయితే ఇంకా ఉన్నాయి, అవి కూడా ఫైనల్గా అయితే రోస్ట్ చేసుకుంటున్నాం. మనకి ఇందులో ఇంకా ఫ్లేవర్ యాడ్ చేసుకోవాలంటే ఎవరికైనా కావాలనుకుంటే ఇందులో కొద్దిగా డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ అలా అనిపిస్తే కనుక ఇందులో కొద్దిగా అయితే మనం సోంపు, వాము, ఫ్లేవర్ కోసం అయితే కొద్దిగా ఇలాచి అవి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను అవి కూడా వేసుకున్నాను, కాకపోతే ఇందులో అయితే చూపించలేదు, అవి కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే రోస్ట్ అయ్యాక అయితే మనం అయితే ఫైనల్గా ఇవన్నీ చల్లారాక అయితే పౌడర్ అయితే ఆడుకుంటాం ఫ్రెండ్స్. మిక్సీలో అయితే మిక్సీ బాగా మిక్సీలో ఓవర్గా అయితే మిక్సీ తిప్పకూడదు ఫ్రెండ్స్, చూసుకోండి. మెల్లిమెల్లిగా అయితే యూస్ చేయండి, ఎందుకంటే మళ్ళీ ముద్ద కింద అయితే అయిపోద్ది. సో అందుకని మనం అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ ఫ్రై అయితే అయిపోయినాయి. ఇవన్నీ చల్లారాక అయితే మనం అయితే మొత్తం ఫైనల్గా పౌడర్ అయితే చేస్తాం. ఇంకా మీకు ఇందులో ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మిక్సీలో అయితే పౌడర్ అయితే ఆడాను ఫ్రెండ్స్, చూడండి మెత్తగా ఎంత బాగుందో.
చూపియండి.
ఇది మనం స్టోరేజ్ చేసుకోవడం కోసం మనం అయితే ఫైనల్గా ఓ డబ్బాలో అయితే వేసుకుంటాం. Thank you friends. మీలో నచ్చినట్టు అయితే లైక్ అయితే చేయండి.